భగవంతుడు అంటాడు, అజ్ఞానికి ఇది ఒకటే నిజం అనిపిస్తూ ఉంటుంది. ఈ సృష్టి అంతా దేనితో కప్పబడింది అది జ్ఞానికి నిజం అనిపిస్తుంది. కళ్ళకు కనిపిస్తున్నటువంటి సృష్టి అంతా కూడా దేని చేత కప్పబడింది అది జ్ఞానికి నిజం, ఇది అజ్ఞానికి నిజం. లోపల ఒకటి ఉంది, సద్వస్తువు ఒకటి ఉంది, బ్రహ్మము. బ్రహ్మము మా హృదయంలో ఆత్మగా చైతన్యంగా ఉంది. అది మనమై ఉన్నాము. అక్కడ ఉంది, ఉండటమే కదా, అది మనమై ఉన్నాము. అది మనమై ఉన్నాము. దాని స్వరూపం సుఖం, దాని స్వరూపం శాంతి, దాని స్వరూపం ఉండటం, దాని స్వరూపం ఆనందం. అది మనమై ఉన్నామంటే నేనుగా ఉన్నాం. మనమై ఉన్నామంటే ఎలా ఉన్నాం? నేనుగా ఉన్నాం. అది నిజమైన నేను. ఏంటది? ఆ నిజమైన నేను. మనకు నేననేటప్పటికీ దేహం స్ఫురిస్తుంది, ఇంద్రియాలు స్ఫురిస్తుంది, దేహం స్ఫురిస్తుంది, ఇంద్రియాలు స్ఫురిస్తుంది, మనస్సు స్ఫురిస్తుంది. మనకి ఆ నేను, ఆ నిజమైన నేను తెలుసుకోవడానికి అబద్ధమైన నేను అడ్డొస్తాం. అయితే ఈ సభలో సమావేశాల యొక్క గమ్యం ఏంటంటే, అద్దాన్ని గట్టిగా వేసి కింద కొడితే ఎలా పగిలిపోతుందో, రాతి మీద కొడితే అబద్ధమైన నేను సాధన చేసి పగలగొట్టాను. అది పగలకుండా ఏదో వారు చెప్పారు కదా, ఈ శ్వాస మీద ధ్యాస పెట్టమనంటే అలా చేసినా మంచిదే, అది మంచిదే. ఆ తర్వాత ఏమో మంత్రం చేసుకున్నా మంచిదే, ఏదో ఎవరిష్టం వచ్చి వారు చేసుకోవచ్చు. శ్వాస మీద ఈ శ్వాస మీద ధ్యాస ఎందుకంటే మనోనిగ్రహానికి. ఎందుకు? మనోనిగ్రహానికి, ఇంద్రియ నిగ్రహానికి. అంటే ఒకే వస్తువు మీద మన మనస్సును నిలబడితే మనస్సు నశిస్తున్నది. మొత్తమే ఈ నేను పగలాలి. ఏదైతే మనం నేను నేను అంటున్నామో, మీరు హైందవులైనా బౌద్ధ మతస్థులైనా ఏ మతస్థులైనా ఆ నేను పగలకుండా మనకి ఆ లోపల నేను ఉంది కదా, ఆ నేను మనకు వ్యక్తం కాదు. ఆ నేను మనమై ఉన్నాను.
I am but I am. ఆ నేను ఒకటి ఉంది అక్కడ, ఈ నేను కాదు, మనం చెప్పే నేను కాదు, ఒక నేను ఉంది. ఆ దేహంతో, ఇంద్రియాలతోటి, మనసుతోటి, నీ సుఖ దుఃఖాలతోటి, నీ పుట్టుకలతోటి, నీ చావులతోటి సంబంధము లేదు. నీకు దుఃఖం వస్తూ ఉంటుంది, సుఖం వస్తూ ఉంటుంది. శరీరాలు పుడుతున్నాయి, శరీరాలు చచ్చిపోతున్నాయి. ఈ లోకంలో చాలా అల్లరి ఉంది, ఇష్టాలు ఉన్నాయి, అయిష్టాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నా ఈ గొడవలతో దానికి సంబంధం లేదు. ఆ నేను ఉండటమే కాదు, ఒక నేను ఉంది, ఒక నిజం ఉంది లోకంలో, అది నేనుగా ఉంది. అది నేనుగా అక్కడ ఉండటమే కదా, నేను నేనయ్యి ఉన్నాను. మీరు బండతనంగా ఉన్నాడు, సబ్జెక్ట్ కూడా రండి. మీకు సబ్జెక్ట్ మీకు అర్థమైతే మీరు నిలబడిన వాడు, కూర్చున్న వాడు నిలబడకుండా మీకు మోక్ష సుఖం అందుతుంది. మీరు నిలబడక్కర్లేదు. భగవంతుడు మనకి కాళ్ళు ఇచ్చాడు నడవటానికి, చేతులు ఇచ్చాడు పని చేసుకోవడానికి, కళ్ళు ఇచ్చాడు చూడటానికి, అలాగే బుద్ధిని కూడా ఇచ్చాడు. ఏమిచ్చాడు? బుద్ధిని కూడా ఇచ్చాడు. కానీ కాళ్ళతో నడుస్తున్నాం, చేతులతో పని చేస్తున్నాం, కళ్ళతో చూస్తున్నాం, కానీ ఆ బుద్ధికి పని చేయటం లేదు, మొద్దులైపోయాం. ఆ రోజు కాదు మొద్దులైపోతుంది. ఇంకా అది ఆలోచించే శక్తి తగ్గిపోయి ఇంకా ఆ చెట్టు చుట్టూరు ఈ చెట్టు చుట్టూరు తిరగటం నేర్చుకుంది. అంటే చెట్టు చుట్టూరు తిరగటం అంటే తేలిక, ఆలోచించమంటే కష్టం. తర్వాత ఇంకోటి, కొన్ని వేల జన్మల నుంచి మన బుద్ధికి సోమర్తనం అలవాటు అయిపోయింది. అయితే ఇప్పుడు మనం ఏదైతే నేనుందో ఆ నేను మనకున్న అలవాట్లు, సంస్కారాలు ఇవన్నీ పట్టుకుని ఉంటాయి దాన్ని. ఆ నేనే కొంతమంది, ఇప్పుడు మనం చెప్పే నేను కొంతమంది మనస్సు అంటారు, కొంతమంది జీవుడు అంటారు, కొంతమంది మిథ్యా నేను అంటారు. ఇది రకరకాలుగా పిలుస్తారు. కొంతమంది సైతాన్ అంటారు. ఈ సైతాన్ గారు తప్పుకుంటే కానీ మీరు సుఖపడమంటారు కొంతమంది. దాన్ని కొంతమంది సైతాన్ అంటారు. రకరకాలుగా అనేక మతాల్లో అనేక పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. అది దాని స్వరూపమే. దానికి సూర్యుడికి చీకటి ఎలా ఉంటుందో తెలియదు. ఆ మీ హృదయంలోని నిజమైన దానికి చావులు పుట్టుకలు అసలు ఏం తెలియదు. చావుల గురించి పుట్టుకల గురించి దానికి తెలియదు, ఏమీ తెలియదు. అది లేదంటే ఉంది, అది లేదంటే ఉంది, తనంటే తానుగా ఉంది, దేని మీద ఆధారపడలేదు.
అది ఉంది, అది ఉందనేటువంటి అనుభవం మనకు లేదు. ఆ అనుభవం లోపల ఉండే వస్తువును అనుభవైక వేద్యం చేసుకోవాలి. దాన్ని అనుభవైక వేద్యం చేసుకునే వరకు మనం శవాలను ఇలా మోస్తూ ఉండవలసింది. దీన్ని ఎవడో ఆపి చేయలేడు, తప్పించలేడు. అంటే ఏ వస్తువుకైతే చావు లేదో దాని అనుభవంలోకి తెచ్చుకునే వరకు మనం చచ్చిపోవటం మానం, పుట్టడం మానం. పుట్టుట గిట్టుట, పుట్టుట గిట్టుట. పుట్టాడంటే మనిషి చనిపోతాడు, చనిపోయాడంటే పుడతాడు. మన అందరం చనిపోయినప్పుడు ఏమనుకుంటాం? చనిపోతున్నాం అనుకుంటాం. ఏమనుకుంటాం? చనిపోతున్నాం అనుకుంటాం. అలా అనుకున్నవాడు ఎవడు నిజమైన నేను అనుకోడు, ఈ దేహగతమైన నేను అనుకుంటాడు. నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను అనుకుంటే వాడు పుట్టి తీరుతాడు. ఇప్పుడు మన అందరం పుట్టామనుకుంటున్నామా, పుట్టలేదనుకుంటున్నామా? పుట్టామనుకుంటున్నాం, మనకి జ్ఞానం లేదని అర్థం. అసలు వస్తువుకి, నిజమైన నేనికి పరిసరాలతో కానీ, ఒక దేహంతో కానీ, ఒక మనసుతోటి కానీ, ఒక రూపంతో కానీ, ఒక నామంతో కానీ, పుణ్యంతో కానీ, పాపంతో కానీ, దేనితో అసలు తాదాత్మ్యం లేకుండా స్వతంత్రముగా ఏది ఉంటుందో అది నిజమైన నేను. ఆ నేను నేనై, ఆ నేను ఉంది, ఉండటమే అది నేనై ఉన్నాను. ఇది మీరు పట్టుకోవాలి. అది ఉండటమే కాదు, అది ఉంది, మళ్ళీ ఎవరో పరాయి వారు కాదు, అది నేనై ఉన్నాను.